తల్లికి వందనం పథకం సంబంధించి ఎవరైతే ఎలిజిబుల్ ఉండి ఇన్ఎలిజిబుల్ వచ్చిన వాళ్ళు ఉంటారో అలాంటి వాళ్ళకు ఏ విధంగా గ్రీవెన్స్ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో అనేది ముందుకు తీసుకొస్తాను అండి. సో ఇక్కడ ముఖ్యంగా మనకి త్రీ హండ్రెడ్ విద్యుత్ యూనిట్స్ అనేది ఎక్కువగా వచ్చిందని చెప్పేసి అన్నారు కదా. సో ఇది ఎలా క్లియర్ చేసుకోవాలంటే మీకు ఆల్రెడీ రెంట్ హౌస్ కానీ సొంత హౌస్ కానీ ఉన్న వాళ్ళు ఏదైతే మీటర్ ఉందో ఆ మీటర్ సంబంధించి మీకు వన్ ఇయర్ అనేది క్యాలిక్యులేషన్ చేసుకోవాలంటే ఆటోమేటిక్గా కొంతమందికి తక్కువ వచ్చినా కూడా ఎక్కువ వచ్చినట్టుగా గవర్నమెంట్ అయితే చూపించడం జరిగిందండి. సో ఇప్పుడు ముఖ్యంగా మనం వన్ ఇయర్ క్యాలిక్యులేషన్ చేసుకోవాలంటే మీకు రెండు వందల ఒకటి యూనిట్ కానీ రెండు వందల రెండు యూనిట్ కానీ లేదంటే నూట ఇరవై నూట ముప్పై యూనిట్లు కానీ అట్లా వన్ ఇయర్ అనేది క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. టోటల్గా ఈ వన్ ఇయర్ క్యాలిక్యులేషన్ చేసుకొని అవి మనం బై ట్వెల్వ్ వేసుకుంటే ఎంత యావరేజ్ కింద వస్తుంది అని చెప్పేసి మనం చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే తల్లి వందనం సంబంధించి ఇన్ఎలిజిబుల్ అని చెప్పేసి వచ్చిన వాళ్ళు వాళ్ళు నిజంగా ఎలిజిబిలిటీ ఉంటే గిన రాంగ పడి ఒకవేళ విద్యుత్ మీటర్ వేరే వాళ్ళది లింక్ అయినా కూడా అలాంటి వాళ్ళు అయితే ఎలా లింక్ తీసేపించుకోవాలి, ఏ విధంగా ఈ ఇన్ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి ఎలిజిబుల్ చేసుకోవాలని చెప్పేసి ముఖ్యంగా ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎలక్ట్రిసిటీ బిల్ సంబంధించి అయితే ఈ వీడియో అనేది మీ ముందుకు తీసుకొస్తాను. గ్రీవెన్స్ ఎలా అప్లై చేయాలని చెప్పేసి మీ ముందుకు తీసుకొస్తున్నాను అండి. సో ఎలా అప్లై చేయాలి, అలాగే కావాల్సిన డాక్యుమెంట్ ఏంటని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. సో ముఖ్యంగా ఎవరంటే తల్లికి వందనం పథకం సంబంధించి మూడు వందల యూనిట్లు కంటే ఎక్కువగా వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే వచ్చింటుంది బట్ వాళ్ళకి తక్కువనే ఉంటుంది, కానీ ఆన్లైన్లో ఎక్కువ వచ్చిందని చెప్పేసి చాలామందికి ఇనెలిజిబుల్ అని చెప్పేసి రావడం జరిగింది. సో ఎన్బిఎంలో చెక్ చేయడం జరిగిందని చాలామందికి వన్ ఇయర్ క్యాలిక్యులేషన్ చెక్ చేస్తే minimum two two seventy units మాత్రమే రావడం జరిగింది. సో అలాంటి వాళ్ళకు కూడా మూడు వందల రెండు యూనిట్లు వచ్చాయని చెప్పేసి కూడా, అలాగే మూడు వందల అబోవ్ వచ్చాయని చెప్పేసి కూడా రావడం అయితే జరిగింది. సో అలాంటి వాళ్ళందరూ ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ యొక్క ఆధార్ కార్డు అలాగే మీ యొక్క సర్వీస్ నెంబర్ ఏదైతే ఉందో మీకు రిసిప్ట్ ఇచ్చింటారు కదా, మంత్ మంత్లీకి మీకు బిల్లు కరెంట్ బిల్లు కట్టాలని చెప్పేసి రిసిప్ట్ ఉంది. ఆ రిసిప్ట్ తీసుకొని సంబంధిత అధికారులు ఎవరైతే విద్యుత్ కేంద్రం ఉందో అంటే అక్కడ ఏఈ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీరు వన్ ఇయర్ స్టేట్మెంట్ అనేది తెచ్చుకోవాలండి. అక్కడ వన్ ఇయర్ స్టేట్మెంట్ తెచ్చుకున్న తర్వాత మీరు అక్కడ సైన్ అనేది చేపించుకోరావాలి. సో మీకు ఇప్పుడు చూపిస్తాను. సో వన్ ఇయర్ స్టేట్మెంట్ అనేది తెచ్చుకోవాల్సి ఉంటుంది అన్నమాట. మనకి ఏఈ సార్ దగ్గర వెళ్ళి కరెంట్ ఆఫీస్ దగ్గర మనకు వన్ ఇయర్ స్టేట్మెంట్ అనేది తెచ్చుకోవాలి. ఈ వన్ ఇయర్ స్టేట్మెంట్లో మనకి ఇక్కడ టోటల్గా ఉంటుందన్నమాట మంత్లీ మంత్లీ ఎంత మనకి యూనిట్స్ కాలాయి. సో ఆ యూనిట్స్ మొత్తం మనం టోటల్ క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. చేసుకొని లెస్ దాన్ అంటే బై అని చెప్పేసి ట్వెల్వ్ మంత్స్ అనేది ఇవ్వడం జరిగింది. గతంలో అయితే సిక్స్ మంత్స్ యావరేజ్ కింద తీసుకోవడం జరిగింది. ఇక్కడ మనకి ట్వెల్వ్ మంత్స్ అయితే ఇవ్వడం జరిగింది గవర్నమెంట్. సో చాలా మందికి అనవసరంగా అయితే ఎక్కువ ఛార్జెస్ అయితే చేయడం జరిగింది, అంటే ఎక్కువ యూనిట్లు అయితే యాడ్ చేయడం జరిగింది. సో మనం ట్వెల్వ్ మంత్స్ వన్ ఇయర్ అనేది చెక్ చేసుకుంటే టోటల్గా మీకు ఎంత యూనిట్స్ వచ్చింది, ఆ సంవత్సరానికి ఎన్ని యూనిట్లు వచ్చాయి. సో మూడు వందల కన్నా ఎక్కువ వస్తే మీరు ఇన్ఎలిజిబుల్ అనమాట, మూడు వందల కన్నా తక్కువ ఉంటే కన్నా మీరు ఎలిజిబుల్ అనమాట. అలాంటి వాళ్ళందరూ గ్రీవెన్స్ అనేది అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ప్రతి వీడియో అనేది మీకు కోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదల్లా మీరు తెలుసుకోవాలంటే వన్ ఇయర్ స్టేట్మెంట్ అనేది మీరు ఏ ఆఫీస్ దగ్గర తెచ్చుకోవాలి. అలాగే గ్రీవెన్స్ అప్లై చేసుకోవడానికి మనకు ఆప్షన్ కూడా ఎనేబుల్ చేయడం జరిగింది. గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ ద్వారా ఇక్కడ లాగిన మనం చేసుకోవచ్చండి. అలాగే ఇక్కడ ముఖ్యంగా మీ యొక్క స్టేటస్ అనేది ముందుగా సచివాలయంలో ఉన్నటువంటి ఎన్బిఎం పోర్టల్లో చెక్ చేసుకోవచ్చు అనమాట. ఎవరైతే తల్లి వందనం పథకం సంబంధించినటువంటి తల్లులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలిజిబుల్ ఉండి కూడా అనవసరంగా విద్యుత్ యూనిట్ మూడు వందల కంటే ఎక్కువగా వచ్చిందని చెప్పేసి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు మీ యొక్క స్టేటస్ను చెక్ చేసుకోవచ్చండి. ముఖ్యంగా గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ సెంటర్ వారి యొక్క ఎన్బిఎం పోర్టల్లో కానీ, అలాగే వెల్ఫేర్ సెంటర్ యొక్క ఎన్బిఎం పోర్టల్లో కానీ తల్లికి వందనం సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ ద్వారా మీ యొక్క స్కీమ్ ఎలిజిబిలిటీలో ఎవరైతే మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ వచ్చింది అని చెప్పేసి ఇన్ఎలిజిబుల్ అని చెప్పేసి వచ్చారో వాళ్ళు నిజంగా ఎలిజిబుల్ ఉంటే గిన, అర్హత కలిగి ఉంటే గిన వాళ్ళు మనం వన్ ఇయర్ స్టేట్మెంట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మనము ఆ ప్రాసెస్ ఎలా తెలుసుకోవాలని చెప్పేసి మీకు చూపిస్తానండి. ఖచ్చితంగా ఈ డేటాను తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత మీరు వన్ ఇయర్ స్టేట్మెంట్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. సో గ్రీవెన్స్ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ నేను స్కీమ్ ఎలిజిబిలిటీ మీద క్లిక్ చేస్తున్నాను అండి. సో ఎన్బిఎం పోర్టల్ ఓపెన్ చేసిన తర్వాత క్లిక్ చేసి ఇక్కడ తల్లి వందనం పథకం సంబంధించి ఎవరైతే తల్లులు ఉన్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలండి. సో ఎంటర్ చేసి మనకి వన్ ఇయర్ స్టేట్మెంట్ అనేది తీసుకురామని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం గవర్నమెంట్. సో ఎక్కువగా యూనిట్స్ వచ్చాయని చెప్పి చాలామంది అయితే రాంగ్ అయితే పడిందండి. సో చాలామందికి విద్యుత్ యూనిట్ మూడు వందల కన్నా ఎక్కువ వచ్చిందని చెప్పేసి రావడం జరిగింది. కానీ వాళ్ళకైతే తక్కువ అయితే చూపించింది ఎన్బిఎంలో. సో కొద్ది మిస్టేక్ వల్ల రావడం జరిగింది. అలాంటి వాళ్ళందరికీ గ్రీవెన్స్లో పెట్టుకోవడానికి అవకాశం అయితే ఉందండి. సో గ్రీవెన్స్ అనేది మనకి ఇప్పుడు అప్లై చేసుకోవడానికి ఎనేబుల్ చేయడం జరిగింది గ్రామ సచివాలయం డిజిటల్ వారికి లాగిన్లో. సో నేను ఇక్కడ మొత్తం ఇయర్ అన్ని సెలెక్ట్ చేసి ఇక్కడ తల్లి వందనం సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు వారి యొక్క ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను అండి. నేను ఎంటర్ చేసి ఇక్కడ మీకు చూపిస్తాను. సో ఎంటర్ చేసి ఇక్కడ గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తున్నాను. గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి డేటా మొత్తం రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి మనకి మూడు వందల రెండు యూనిట్స్ అని చెప్పేసి రావడం ఉంది. ఇక్కడ ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి వన్ ఇయర్ క్యాలిక్యులేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వేరే వాళ్ళు కూడా లింక్ అవ్వడం జరిగిందండి ఇక్కడ. సో వేరే యొక్క విద్యుత్ సర్వీస్ నెంబర్ కూడా లింక్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకి ఇయర్ అనేది మనకి లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ రెండు వేల ఇరవై ఐదు వరకు ఇయర్ అనేది తీసుకోవడం జరుగుతుందండి. ఖచ్చితంగా మనం ఇక్కడ చెక్ చేసుకోవాలి. సో ఎన్ని యూనిట్స్ వచ్చాయి, సో నెల నెలకి ఎంత కాలింది అనేది ఇక్కడ క్లియర్గా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ప్రతి నెల ఎంత వచ్చిందని చెప్పేసి మీరు ఏ ఆఫీస్ దగ్గరికి వెళ్తే అక్కడ మీకు వన్ ఇయర్ స్టేట్మెంట్ అనేది ఇక్కడ బిల్లు ఎంత వచ్చిందని చెప్పేసి క్లియర్గా చూపించడం జరుగుతుంది. సో ఇవన్నీ టోటల్ వేసుకోవాలన్నమాట మనకి. సో ఎంత వచ్చింది ఏం కదా అనేది ఇక్కడ చూడండి, చాలా వరకు జీరోస్ కూడా ఉన్నాయి. సో మనకి వన్ ఇయర్ స్టేట్మెంట్ అనేది తీసుకోవాలి. ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది చూడండి. ఈ డేటా మొత్తం మనము ఇక్కడ సో నూట పన్నెండు యూనిట్లు, నూట పద్నాలుగు యూనిట్లు, డెబ్బై ఐదు యూనిట్లు, అరవై నాలుగు యూనిట్లు, నూట నాలుగు యూనిట్లు వల్ల టోటల్ క్యాలిక్యులేషన్ చేసుకోవాలంటే సంవత్సరానికి ఇంత అని చెప్పేసి వేసుకుంటే దాదాపుగా నాకు మూడు వేల రెండు వందల నలభై యూనిట్స్ అయితే రావడం జరిగింది. బై ట్వెల్వ్ వేస్తే రెండు వందల డెబ్బై యూనిట్లు మాత్రమే రావడం జరిగిందండి. సో మూడు వేల రెండు వందల నలభై యూనిట్లకు వన్ ఇయర్ తీసుకుంటే బై ట్వెల్వ్ వేస్తే రెండు వందల డెబ్బై యూనిట్లు మాత్రమే రావడం. కానీ ఇక్కడ మనకి మూడు వందల రెండు యూనిట్లు అని చెప్పేసి రావడం ఉంది. సో ఇది వీళ్ళు ఎలిజిబుల్ అనమాట. సో వీళ్ళు ఎలిజిబుల్, కానీ ఇక్కడ డేటాలో ఇన్ఎలిజిబుల్ అని చెప్పేసి మూడు వందల కంటే ఎక్కువ వచ్చిందని చెప్పేసి రావడం జరిగింది. సో ఇక్కడ మనకి క్లియర్గా కూడా ఇవ్వడం జరిగింది government. So twelve months average తీసుకుంటాము అని చెప్పేసి ఇవ్వడం. ట్వెల్వ్ మంత్స్కి మూడు వందల యూనిట్లు వస్తే ఏం కాదని చెప్పేసి ఇవ్వడం జరిగింది. క్లియర్గా ట్వెల్వ్ మంత్స్ వస్తే మటుకు చేసుకోవచ్చు. అంటే లాస్ట్ గవర్నమెంట్ సిక్స్ మంత్స్ మాత్రమే పెట్టింది, ఇప్పుడు ఈ గవర్నమెంట్ ట్వెల్వ్ మంత్స్ అని పెట్టింది. ఇలా చాలామందికి మిస్టేక్గా యూనిట్స్ అనేది యాడ్ అవ్వడం జరిగిందండి. So total units one year అది మీరు క్యాలిక్యులేషన్ చేసుకుని బై ట్వెల్వ్ వేస్తే రెండు వందల డెబ్బై యూనిట్లు మాత్రమే ఈ లబ్ధిదారికి రావడం జరిగింది. వీళ్ళు ఎలిజిబుల్ అనమాట. వీళ్ళు గ్రీవెన్స్లో పెట్టడానికి అర్హత ఉంది. వీళ్ళు నిజంగా అర్హత ఉండి ఇనెలిజిబుల్ లిస్ట్ రావడం జరిగింది. ఇలాంటి వాళ్ళు గ్రీవెన్స్లోనే అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఎలక్ట్రిసిటీ బిల్ సంబంధించి అయితే మీ ముందుకు వీడియో తీసుకొస్తున్నాను. అలాగే మీకు వచ్చినటువంటి ఇనెలిజిబుల్ రీజన్ ఏదైతే ఉందో ఆ రీజన్ అనేది నేను ఇక్కడ నెంబర్ ఇస్తాను, నా మొబైల్ నెంబరు, దానికి WhatsApp సెండ్ చేయండి. ఏ రీజన్ వచ్చిందో ఆ రీజన్ సంబంధించి ఎలా గ్రీవెన్స్ పెట్టాలి, ఏ డాక్యుమెంట్ తీసుకోవాలి, ఎలా అప్లై చేయాలి, సో వాటి యొక్క డేటా మొత్తం మీకు వీడియో రూపంలో చెప్తాను అనమాట. సో కామెంట్ రూపంలో కాకుండా వీడియో రూపంలో చెప్తాం. దాదాపు మనకి సిక్స్టీ బ్యాలెన్స్ సంబంధించి, ఫోర్ వీలర్ సంబంధించి, ల్యాండ్ సంబంధించి, అలాగే మనకి ఎంప్లాయీస్ ఏమైనా లేకుండా ఉన్నట్టుగా రావడం కానీ, లేకుంటే అర్బన్ ప్రాపర్టీ సంబంధించి కావచ్చు, అలాగే విద్యుత్ యూనిట్ సంబంధించి కావచ్చు, ఇలా ఏమైనా మీకు యాడ్ అయితే, అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో చిల్డ్రన్స్ ఉండి అలాగే మదర్స్ లేరు, అలాంటి సమస్యలు ఉన్నట్టు ఏవైతే మీకు రీజన్ వస్తుంది అనమాట. ఇన్ఎలిజిబుల్ కింద పలానా రీజన్ వల్ల మీకు ఈ తల్లి వందన పథకం రాలేదని చెప్పేసి రీజన్ వస్తుంది. ఆ రీజన్ ఏ రీజన్ అయితే వచ్చిందో మీకు ఆ రీజన్ నాకు WhatsApp సెండ్ చేయండి. అంటే మెసేజ్ కాకుండా మీకు గ్రామ సచివాలయంలో లిస్ట్ అని కనిపించారు కదా, ఆ రీజన్ ఇనెలిజిబుల్ రీజన్ సంబంధించి మెన్షన్ చేసి ఉంటారండి. ఆ డాష్ బోర్డ్లో ఉన్నటువంటి పిక్ ఏదైతే ఉందో ఆ డేటా అనేది నాకు WhatsApp సెండ్ చేయండి. సో WhatsApp సెండ్ చేస్తే మెసేజ్ రూపంలో కాకుండా మీకు వీడియో రూపంలో ఇప్పుడు ల్యాండ్ సంబంధించి కావచ్చు, ఎలక్ట్రిసిటీ బిల్ సంబంధించి కావచ్చు, ఫోర్ వీలర్ సంబంధించి కావచ్చు, అలాగే అర్బన్ ప్రాపర్టీ సంబంధించి ఈ సిస్టమ్ బ్యాలెన్స్ సంబంధించి మీకు అర్హత ఉండి కూడా ఇనెలిజిబుల్ అని చెప్పేసి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో గ్రామ సచివాలయం డాష్ బోర్డ్లో ఉన్నటువంటి డేటా అనేది స్క్రీన్ షాట్ తీసి నాకు WhatsApp సెండ్ చేయండి. దానికి మీకు రిటర్న్గా వీడియో అనేది చేసి చూపిస్తాను. సో ఎక్కడ వెళ్ళాలి, ఈ రీజన్కి ఎలా ప్రాసెస్ చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలని చెప్పేసి మీకు ఎవరైతే చాలా ఫాస్ట్గా నాకు మెసేజ్ చేస్తారో వాళ్ళకి త్వరగా వీడియో అనేది చేస్తాను. ఎందుకంటే మనకు టైం అనేది లేదు కాబట్టి, మనకు ఇరవై ఆరు వరకు మాత్రం ఇవ్వడం జరిగింది కాబట్టి, గ్రీవెన్స్ పెట్టడానికి ఇరవై తేదీల వరకు మాత్రం ఇవ్వడం జరిగింది కాబట్టి ఎవరైతే ఫాస్ట్గా పెడతారో వాళ్ళకి వెంటనే వీడియో అనేది చేసి చూపిస్తానండి కంపల్సరీగా. ఇన్ కేసు ఇప్పుడు ఎలక్ట్రిసిటీ బిల్ సంబంధించి ఒకరు పెట్టడం జరిగింది. సో వారికి ఏ విధంగా ప్రాసెస్ చేసుకోవాలని చెప్పేసి ఇప్పుడు మీకు చెప్పాను కదా, అదే విధంగా ఇప్పుడు భూమికి సంబంధించి అలాగే అర్బన్ ప్రాపర్టీ సంబంధించి ఎలా ఫా ఎలా ఫాలో చేయాలి, ఎలా ఏ విధంగా ప్రాసెస్ ముందుకు వెళ్ళాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, వాటి యొక్క డేటా అనేది ఏ విధంగా పొందాలి అని చెప్పేసి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో మీరు పిక్ అనేది దయచేసి వెంటనే నాకు WhatsApp సెండ్ చేయండి. సెండ్ చేసిన వెంటనే మీకు వీడియో చేసి చూపిస్తాను ఖచ్చితంగా. నా మొబైల్ నెంబర్ స్క్రీన్ పే మీద ఖచ్చితంగా ఇస్తానండి. ఎందుకంటే ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరికి ఈ పథకం అనేది లబ్ధి చేకూర్చే విధంగా నారా లోకేష్ గారు కూడా ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. సో దయచేసి ఎవరైతే అర్హత ఉండి కూడా ఇనెలిజిబుల్ వచ్చిన వాళ్ళు దయచేసి వెంటనే నాకు పిక్ సెండ్ చేయండి. దాని గురించి వీడియో ఖచ్చితంగా మీకు చేసి చూపిస్తాను. పదే పదే ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి ఒక్కరూ అర్హులు అయి ఉండి ఇనెలిజిబుల్లో రావడం జరిగింది, చాలా డేటా మిస్టేక్ రావడం జరిగింది, అందుకోసమనే చెప్తున్నానండి. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ బిల్ గురించి ఏ విధంగా అయితే వన్ ఇయర్ స్టేట్మెంట్ ఏ విధంగా చేసుకోవాలని చెప్పేసి మీకు చెప్పాను కదా, అదే విధంగా ల్యాండ్ సంబంధించి కావచ్చు, అలాగే ఫోర్ వీలర్ సంబంధించి కావచ్చు, అలాగే అర్బన్ ప్రాపర్టీ సంబంధించి ఇలా ఏ విధంగా వచ్చినా ఒకవేళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో చిల్డ్రన్స్ ఒక సైడు అలాగే మదర్ ఒక సైడ్ ఉంటారు, అలాంటి వాళ్ళకు ఏదైనా రీజన్ వచ్చిందో ఆ రీజన్ అని నాకు పిక్ చేయండి దయచేసి, మీకు వీడియో చేస్తాను. సో ఈ విధంగా ఎలక్ట్రిసిటీ బిల్ సంబంధించి వన్ ఇయర్ స్టేట్మెంట్ ఏ విధంగా తీసుకోవాలి, అలాగే ఎలా క్యాల్కులేట్ చేసుకోవాలని చెప్పేసి వీడియో మీకు అర్థమైందని చెప్పేసి అనుకుంటున్నాను. సో మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ప్రతి ఒక్క వీడియో అనేది మీరు సెండ్ మీకు వచ్చినటువంటి రీజన్ పెట్టినా పెట్టకపోయినా ఖచ్చితంగా వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది ఖచ్చితంగా. సో ఈ విధంగా అయితే మనకి తల్లి వందనం పథకం సంబంధించి అర్హులై ఉండి కూడా ఇనెలిజిబుల్ వచ్చిన వాళ్ళు గ్రీవెన్స్ అప్లై చేసుకోవడానికి అయితే ఎనేబుల్ చేయడం జరిగింది గ్రామ సచివాలయంలో. అది ఇప్పుడు ఎలక్ట్రిసిటీ బిల్ సంబంధించి వీడియో అనేది మీకు చేశాను కదా, ఎలా క్యాలిక్యులేషన్ చేసుకోవాలని వన్ ఇయర్ స్టేట్మెంట్ అనేది. ఇప్పుడు నెక్స్ట్ రేపు ఉదయం ఏడు గంటలకి మీకు సంబంధించినటువంటి ఎలక్ట్రిసిటీ బిల్లు గ్రీవెన్స్లో ఎలా అప్లై చేయాలని చెప్పేసి లైవ్ డెమో మీ ముందుకు తీసుకొస్తాను. ఎందుకంటే డిజిటల్ సెంటర్ వర్క్ అనేది నేను చేయడం అయితే జరుగుతుందండి. అందుకనే మీకు సచివాలయంలో జరిగే ప్రతి అప్డేట్ మీకు ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే మిగతా యూట్యూబర్స్ జస్ట్ మనం చెప్పిన ఇన్ఫర్మేషన్ చెప్పడం అయితే జరుగుతుంది. సో నేను ఎందుకంటే సచివాలయంలో జరిగే అప్డేట్ అనేది మీ ముందుకు తీసుకొస్తాను, ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో తీసుకొస్తాను. దయచేసి మన ఛానల్ సపోర్ట్ చేసి అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ నేను ఇవ్వడానికి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తానండి. హండ్రెడ్ పర్సెంట్ నేను వర్క్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. మీకు మంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాను ప్రయత్నం అయితే చేస్తాను. సో ఈ విధంగా ఎలక్ట్రిసిటీ బిల్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ విధంగా అయితే చేసుకోండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇనెలిజిబుల్ అర్హత ఉండి కూడా ఇనెలిజిబుల్ వచ్చిన వాళ్ళు ఎలిజిబుల్ చేసుకునే విధంగా మనకి గవర్నమెంట్ కల్పించడం జరిగింది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదు. మనకి ఇక్కడ electricity bill twelve twelve months తీసుకోవడం జరిగింది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదండి. సో ట్వెల్వ్ మంత్స్ క్యాల్కులేషన్ చేసుకుంటే మీకు యావరేజ్ కింద టూ సెవెంటీ యూనిట్స్ మాత్రమే రావడం జరిగింది. కానీ వీళ్ళకి ఎన్బిఎంలో మూడు వందల రెండు యూనిట్లు అనేది తప్పుగా రావడం జరిగింది. సో వీళ్ళకి గ్రివెన్స్ అనేది అప్లై చేసుకోవచ్చు. రేపు ఉదయం వీళ్ళకి ఎలా గ్రివెన్స్ అప్లై చేయాలని చెప్పేసి మీ ముందుకు వీడియో తీసుకొస్తాను. ఇదండి ఈ వీడియో అప్డేట్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. Jai Hind.